జనరల్ హాస్పిటల్ నిజామాబాద్లో ఇంటర్న్స్ అండి, హౌస్ సర్జన్స్. ఇప్పుడు ఈ సమ్మె జరగడానికి మెయిన్ కారణం ఏంటి అంటే వేతనాలు కానీ, లేదంటే మన పాత గవర్నమెంట్ కాలేజెస్ వాటిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటి గురించి ఇంకా మన కాకతీయ మెడికల్ కాలేజ్, పురాతనమైనటువంటి ఓఎంసీ ఉస్మానియా మెడికల్ కాలేజ్, వీటిలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా అడ్రస్ చేస్తూ ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో మేము ముందు పెట్టినటువంటి సమస్యలు ఇప్పటివి కాదు, అవి ఎప్పటి నుంచో మా సీనియర్స్ కానీ వాళ్ళ సూపర్ సీనియర్స్ కానీ వాళ్ళందరూ ఫేస్ చేస్తున్నాం. అప్పటి నుంచి మేము కష్టపడుతున్నా కానీ ఇప్పటికీ కూడా మేము ఈ కష్టాలని ఇంకా దాటలేకపోయాము. దాని గురించి జరుగుతుంది. ఇప్పుడు నిధులు విడుదలయ్యాయి అంటున్నారు, బట్ ఈ సమ్మె జరిగినందుకు నిధులు విడుదలయ్యాయి. మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ప్రస్తుతానికి మాకు శాలరీ స్టైఫండ్ పడాలి అన్నది కాదు, బట్ ఇది కంటిన్యూ అవ్వాలి. ఎప్పుడో 3 నెలలకి 4 నెలలకి, లేదంటే మా ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత 2 నెలల తర్వాత మాకు శాలరీ పడడం కాకుండా నెల నెలకి ఏదో ఒక తేదీ, అది ఏ తేదీ అనేది 10వ తారీఖు 15వ ఏదో ఒక తేదీన వాళ్ళు డిసైడ్ చేసుకుని ఈ తారీఖు కల్లా మీకు నెల నెల జీతం పడుతుంది, మీకు నెల నెల స్టైఫండ్స్ రిలీజ్ చేస్తాము అని చెప్పి గవర్నమెంట్ కనుక మాకు హామీ ఇచ్చినట్లయితే మేము చాలా we will be very happy. And main అయితే ఇప్పటికైతే వేతనాలు రిలీజ్ అయ్యాయి అంటున్నారు, బట్ ఇవి ఇప్పటికి సరిపోతాయి. మళ్ళీ తర్వాత వాటికి మళ్ళీ ఇలాగే మేము కష్టపడాల్సి వస్తుంది. మళ్ళీ 2 నెలల తర్వాత ఇదే ప్రాబ్లం మేము ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మేము ఈ సమ్మె జరుగుతుంది.
Government medical college Nizamabad. అయితే ఏంటంటే మా హాస్టల్ స్టార్ట్ అయ్యి ఎన్నో ఇయర్స్ అయింది, ఇప్పటికీ ఏం చేంజెస్ లేవు. అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా అంటే కొన్ని పాడైపోతుంటాయి, దాన్ని మళ్ళీ రిపేర్స్ అట్లా ఏం అవ్వట్లేదు సరిగ్గా. ఇంకా స్టైఫన్స్ కూడా సరిగ్గా రిలీజ్ అవ్వట్లేదు. మాకు కంప్లీట్ అయింది 2 మంత్స్, కానీ ఇప్పుడు ఈ స్ట్రైక్ అనౌన్స్ చేసిన తర్వాత స్టైఫన్స్ వచ్చినాయి, కానీ అది కూడా ఓన్లీ 1 మంత్వే వచ్చింది.
ఇంకా అట్లా ఇంకా మా బేసిక్ నీడ్స్ కూడా ప్రాపర్గా లేవు. అవన్నీ కొంచెం అందరూ ఆలోచించి కొంచెం సొల్యూషన్ తీసుకొస్తే బాగుంటుంది. దానికోసమే మేము స్ట్రైక్ చేస్తున్నాము. రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైఫన్స్ అయితే ఉండాలి. అట్లా కాకుండా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూడడం అది బాగుండట్లేదు. అది కూడా చూడాలి.
ఆవాజ్ దో, జై జూడా, జై జూడా. నెలసరి వేతనాలు వెంటనే, నెలసరి వేతనాలు వెంటనే. జై జూడా, జై జూడా, జై జూడా. ఆవాజ్, ఆవాజ్ దో, జై జూడా, ఆవాజ్ దో, జై జూడా.